Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు వ్లాగ్లో వచ్చి మేము ఎగ్ పరోటా రెసిపీ చూద్దాం. ఇది వచ్చి ఒక సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే ఎగ్ పరోటా రెసిపీ. ఇక్కడ ఈ పరోటా రెసిపీకి నేను ఫైవ్ ఎగ్ తీసుకున్నాను. ఈ ఫైవ్ ఎగ్స్ ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకొని దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ సాల్ట్ వచ్చి మంచిగా దీంట్లో మిక్స్ అయిపోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. మీకు కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవచ్చు. మా ఇంట్లో మేము పచ్చిమిర్చిలు అవాయిడ్ చేస్తాం చాలా, కాబట్టి ఇక్కడ నేను చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. దాని తర్వాత ఇక్కడ పెప్పర్ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. సో ఇది కూడా మంచిగా అగైన్ మంచి మిక్స్ ఇవ్వాలి. ఇదంతా ఎగ్లో వచ్చి మంచిగా మిక్స్ అయిపోవాలి. దీంతోపాటు నేను ఇక్కడ చాపర్లో వచ్చి త్రీ ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నాను. మంచిగా మాకు చిన్న చిన్నగా కావాలి, అందుకే చాపర్ యూస్ చేస్తే మీకు మంచిగా చిన్న చిన్నగా వస్తుంది. దీన్ని కూడా ఎగ్లో మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొత్తిమీర తీసుకున్నాను. ఒక ఫుల్ చేతిలో నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాను. దాన్ని కూడా కట్ చేసి వేసుకుంటే మీకు కావాల్సిన ఎగ్ బ్యాటర్ రెడీ. సో రండి ఇప్పుడు దీన్ని పరోటాలు ఎలా చేద్దామని చూద్దాం. ఇక్కడ నార్మల్ మీరు చపాతీకి ఎలా పిండిని కలుపుతారో అలాగే పిండిని కలుపుకోవాలి. దాంట్లో వచ్చి ఫస్ట్ వచ్చి మీరు ఇలా చపాతీ చేసుకోవాలి. మంచిగా చపాతీ బేల్కున్న తర్వాత దాంట్లో వచ్చి మీరు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ పొ పరోటా చేస్తే ఎలా ఆయిల్ వేస్తారు కదా, అలాగే ఆయిల్ వేసుకుని అగైన్ ఫోల్డ్ చేసుకుని ఆయిల్ వేసుకుని then again parotta, ఈ కేరళ పరోటా అంతా ఎలా చేస్తారో అలా దీన్ని కూడా మీరు చేసుకోవాలి. చూడండి, ఇలా మీకు చేస్తే మీకు రౌండ్ షేప్లో చేసుకుని అగైన్ మీరు దీన్ని చపాతీలా చపాతీ ఎలా చేస్తారో అలాగే దీన్ని చేసుకోవాలి మీరు. సో ఇలా చేసుకుంటే మీకు ఒక పరోటా రెడీ అవుతుంది. ప్లెయిన్ పరోటా, నార్మల్గా ప్లెయిన్ పరోటా ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ నేను చేసుకుంటున్నాను. సో దీన్ని తవాలో వేసుకోవాలి. తవా నేను ఆల్రెడీ హీట్ పెట్టుకున్నాను. ఎప్పుడు మీరు తవా హీట్ అయిన తర్వాత మీరు ఈ చపాతీ ఆర్ పరోటాని వేసుకోవాలి. సో వన్ సైడ్ మీకు మంచిగా అది అయిన తర్వాత దాన్ని ఫ్లిప్ చేసి ఆయిల్ వేసుకోవాలి. సో ఇలాగే మీరు టూ సైడ్స్ కూడా చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ వేసుకునేటప్పుడు ఇంకొక సైడ్ వచ్చి మంచిగా మీకు చపాతీ హీట్ అయి ఉంటుంది. సో అగైన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత మీరు రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని వచ్చి ఇక్కడ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక two type two spoons of ఈ బ్యాటర్ని దీనిపైన వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలాగే ఉంచి అగైన్ మీరు తిప్పాలి. తిప్పిన తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ టూ స్పూన్ తీసుకుని నేను ఇక్కడ స్ప్రెడ్ చేసుకుంటాను. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకొని ఇలా తిప్పుకొని టూ సైడ్స్ కూడా మీకు మంచి బోత్ the side వచ్చి మంచిగా అది కుక్ అవ్వాలి. లేకుంటే ఏమవుతుందంటే ఈ చపాతీలు వచ్చి ఫస్టే మీరు సిక్స్టీ పర్సెంట్ అది కుక్ అయిన తర్వాత ఈ ఎగ్ బ్యాటర్ వేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఆ చపాతీ వచ్చి మీకు పిండి పిండిలాగా అలాగే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయి ఉండదు. సో అప్పుడు తినడానికి మంచిగా ఉండదు. సో ఇంకొకటి కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎలా టూ సైడ్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత బ్యాటర్ వేసుకుని అండ్ అగైన్ టూ సైడ్ మంచిగా కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మీకు yummy yummy egg parotta ready అవుతుంది. వచ్చి చాలా ఈజీగా చేసే ఎగ్ పరోటా రెసిపీ. ఇంకా వేరే వేరే రీతిలో చేస్తారు, కానీ అది కొంచెం డిఫికల్ట్ నాకు అనిపించింది. ఇదైతే ఈజీ. మీరు ట్రై చేయండి. మీరు ఈ రెసిపీ మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.